Okay. Gracias. <laughs> దినోత్సవం గురించి తెలుసుకుంటూ అందులో పెద్ద

కానీ నలభై రెండు వేల జనాభా ఉండే ఈ యొక్క కడప కలెక్టర్ వాడి ఆధ్వర్యంలో తొమ్మిది పది పర్సెంట్ మంది మీకు వసతి రుణాలను తీసుకుని జనరోగ్యంగా ఇది చేశాను అందరికీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చాను అందరికీ గ్యాస్ కనెక్షన్ అది కూడా నేను అసైన్మెంట్ కమిటీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి పన్నెండు పండుగ ఉంటారని అందరికీ ఎలిజిబుల్ ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కు ఎస్టీ కార్పొరేషన్ కదా గతంలో కార్పొరేషన్ ద్వారా ముప్పై ఐదు పర్సెంట్ లోన్ సబ్సిడీ అరవై పర్సెంట్ లోన్ ఐదు పర్సెంట్ మాత్రమే అదే డ్రిప్ ఇరిగేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫలానికి ఎస్టీలకు వందల యూనిట్లు కరెంట్ ఉంచుతాం ప్లస్ కరెంటు కనెక్షన్ లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా సౌభాగ్యాన్ని రెండు కరెంట్ బీటర్ రెండు వందల రెండు అంటే మనం జరుపుకుంటాం దీన్ని ఇంగ్లీష్లో వరల్డ్ ఇండిజినస్ పీపుల్ ఇండిజినస్ అంటే ముందు నుంచి కూడా ఆదివాసీ పేర్లు చూసారా ముందు నుంచి వాళ్ళు నివసిస్తున్నారు అక్కడ అందువల్ల వాళ్ళకి మన ఆదివాసి అని చెప్పేసి గత పూర్వం ఫస్ట్ నుంచి ఒక ఫస్ట్ పీపుల్ అంటాం యాక్చువల్ ఫస్ట్ పీపుల్ అంటే వారితోటే మానవ స్టార్ట్ అయ్యి అలా కార్యక్రమంలో ఇతర ఇతర జాతులు కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యా అనమాట ఇంకా మన దాంట్లో ఇంకా ఏమేమి మనం తీసుకువెళ్ళాలి ప్రభుత్వ దృష్టికి ఏమైనా తీసుకువెళ్ళాలా అన్నది మనం ఈరోజు చర్చించుకొని ఇందాక మన ఆదినారాయణ చెప్పినట్టు ఆ సాధనసారి ఒక అవుట్కమ్ ఓరిటేషన్ అంటే మనకి రిజల్ట్ వచ్చే విధంగా ఫలితం వచ్చే విధంగా తీసుకోవడం కోసం ఇటువంటి దినోత్సవాలు జరుపుకోవటం చాలా ఉపయోగపడుతుంది కరెక్ట్ ఆదినెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి సాధకత కూడా చేయకూడదు నేను భావిస్తున్నాను సో ఆయన వచ్చినందుకు ప్రత్యేకంగా నేను ఆయనకి సభ మొక్కలు ధన్యవాదాలు తర్వాత పిల్లలందరూ కూడా ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు ఎందుకంటే ఇక్కడ నాయకులు అందరూ ఉన్నారు నాయకులు కాస్త విద్యలు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి ఏంటన్నది వాళ్ళకి తెలుస్తుంది ఎందుకంటే నేను చెప్పిన విధంగా ఏమేమైతే మన వేకెన్సీస్ ఉన్నాయో ఏమేమి అవకాశాలు ఉన్నాయో వాటికి మనం మనకు అవగాహన మనం కల్పించుకొని వాటిని మన పిల్లలకు కానీ యువతకు కానీ వీళ్ళందరికీ తీసుకుని వెళ్ళాలి సో సరస్వతి గారిని నేను కోరేది ఏంటంటే జనార్దన్ గారు డిఆర్డిఏ అండ్ స్కిల్ డెవలప్మెంట్ అందరినీ కూడా ఒక వర్క్షాప్ కేవలం గిరిజన నాయకులకి సంఘ నాయకులకి పెద్దలకి పెట్టండి ఎందుకంటే మన ఆదిన రెడ్డి గారు స్కీమ్స్ అన్ని చెప్పాడు ఏ స్కీమ్ ఎలా ఉపయోగించుకోవాలి ఏ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ ఏమున్నాయి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ స్కీమ్స్ ఏమున్నాయి ఎడ్యుకేషన్ సంబంధించి ఉన్నత విద్య అభ్యసించడం కేసీఎం ఒక ఐదు తయారు ఒక గంట షాప్ అన్నది మీ అందరికి కూడా పెడితే మీ ద్వారా కూడా అక్కడ ఇంకేమైనా వస్తే అక్కడ చర్చించి మళ్ళీ సేమ్ అవుట్కమ్ వరింటస్ లో ఉంటే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను ఇది మీరు ఒక డేట్ ఫిక్స్ చేసి పదిహేను రోజుల్లో ఒక మంచి వర్క్ షాప్ కండక్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను అది మీ అందరికి కూడా యువతికి అందరికి కూడా మీరు కూడా మీరు కూడా ఒక అవగాహన ఉంటే మీరు మాట్లాడేటప్పుడు వారికి కూడా ఒక మంచి మాట్లాడడం చెప్పడానికి ఉంటుంది అనమాట ఇంకా విద్యార్థులందరూ కూడా మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే మీకోసం ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అవునా మేము జిల్లా జిల్లాలో స్కూల్లో చదువుకున్నాం బెంచెస్ ఉండేవి కాదు కింద కూర్చొని చదువుకుంటూ వచ్చాం కానీ ఇప్పుడు చూస్తే ఒక బెంచ్లు ఉన్నాయి చాలా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి అంటే ఇవన్నీ ఇప్పుడు మీరు వాళ్ళందరూ చూస్తే చక్కగా యూనిఫామ్స్ ఉన్నాయి షూస్ ఉన్నాయి కంట ఇచ్చాం బ్యాగ్ ఇచ్చాం అవునా ఒక మంచి నిన్ను ఉంది సో ఇన్ని పుస్తకాలు సో ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారంట మీరు చక్కగా అవకాశాన్ని వినియోగించుకొని చదువు కేవలం ఉద్యోగం కోసం కాదు ఒక విద్య